సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి అనే కథల సంపుటి నుండి ఐదవ కథగా మా ఊరు అనే కథ విందాం. ఎవరికైనా తమ ఊరు పేరు చెబితేనే ఎంత ఇష్టపడతారో కదా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని. మా ఊరు అనే కథ ఇప్పుడు మీకోసం. బన్నీ, రేపొద్దున్నే పుష్కరాల కోసమని మీ ఊరు లంక వెళ్తున్నావు కదా, నేను కూడా వచ్చేదా మీతో పాటు మీ ఊరు అని వాళ్ళ తాతగారు నవ్వుతూ అడిగారు బన్నీని. మిమ్మల్ని అమ్మమ్మను కూడా లంక రమ్మని ఫోన్ చేశారు కదా, రండి మాతో పాటు అని పిలిచాడు బన్నీ. Thank you, అలాగే వస్తాం. కానీ ఇప్పుడు పెందరాళ్లే నిద్రపోదాం, పొద్దున్నే లేవాలి కదా మరి, పద పడుకుందాం అన్నారు తాతగారు. మీరెప్పుడు లేపితే అప్పుడు లేస్తాను, మీకు తెలుసు కదా. కానీ నాకిప్పుడు చిన్న కథ కావాలి తాత, విని నిద్రపోతాను అంటూ మారం చేశాడు బన్నీ. కథ సంగతి తర్వాత కానీ రేపు నీవు స్నానం చేసే చోట్ల నీళ్లలో దిగద్దే, ఒడ్డునే ఉండు. అమ్మ వాళ్ళు ఎవరైనా మగ్గుతో నీళ్లు తీసుకొచ్చి నీ ఒంటి మీద పోస్తారు అంటూ జాగ్రత్తలు చెప్పారు తాతగారు. నేను మానస సరోవరం టూ టైమ్స్ వెళ్ళా. వేరే డ్రెస్ వేసుకుని నీళ్లల్లో మునిగి మేమందరం ఆడుకున్నాం. నాకు తెలుసు నీళ్లల్లో దిగటం అంటూ చెప్పుకొచ్చాడు బన్నీ. అది వేరు, అక్కడ కొంచెం నీళ్లే ఉంటాయి. ఎప్పుడైనా నీళ్లలోకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా మనం నీళ్లల్లో నిలబడి ఉన్నప్పుడు మన కాళ్ల కింద ఇసుక కదిలిపోయి మనం నీళ్లల్లో పడిపోతూ ఉంటాం. చిన్నపిల్లలకు నీళ్లలో ఈదడం రాదు కదా, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టుకో అన్నారు తాతగారు. మరి నదుల్లో కూడా స్టార్ ఫిష్లు, షార్క్ ఫిష్లు అన్నీ ఉంటాయా? సందేహాన్ని వ్యక్తపరిచాడు బన్నీ. నదుల్లో చాలా రకాల ఫిష్లు ఉంటాయి. షార్క్ ఫిష్ ఎక్కువగా సముద్రం లోపల ఉంటుంది అని బదులిచ్చారు తాతగారు. తాతగారు ఒక్క ఫిష్గా చెప్పండి, మళ్ళీ మారా మొదలుపెట్టాడు. నీ మాట మేం వినాల్సిందేగా అంటూ మురిపెంగా నవ్వుకుని తాతగారు కథ మొదలుపెట్టారు. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక చిన్న నది ప్రవహిస్తోంది. ఆ సంవత్సరం ఎండాకాలం చాలా ఎండలు కాశాయి. నదిలో నీరంతా ఎక్కువ భాగం ఎండిపోయి అక్కడక్కడ ఇసుక, అక్కడక్కడ నీరు కనిపిస్తోంది. ఆ నదిలో మూడు చేపలు చాలా రోజుల నుంచి ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. వాటి పేర్లు ఏమిటంటే దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. అవేం ఫిష్లు తాతగారు?
డాల్ఫిన్సా అని అడిగాడు బన్నీ. కాదు, మామూలు ఫిష్లే, కానీ వాటికి మూడు పేర్లు ఉన్నాయి. అయితే ఒక రోజున చేపలు పట్టేవాడు ఈ నది దగ్గరకు వచ్చి చూసి, ఇప్పుడే నదిలో నీరు బాగా తగ్గిపోతోంది, ఇప్పుడు కనుక వల వేసి చేపలు పడితే వల నిండిపోతుంది, ఎక్కువ చేపలు దొరుకుతాయి అని పక్కవాడితో చెప్పాడు. అలా పరిశీలించి చూసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ మాటలు దీర్ఘదర్శి విని తన మిత్రులతో చెప్పి, మనం వెంటనే జాగ్రత్త పడదాం, లేకపోతే వాళ్ళ వలలో మనం చిక్కుకుని పోతాం అంది. ఆ మాటలకు మిగతా రెండు చేపలు ఒప్పుకోలేదు. ఇప్పుడిప్పుడే అంత హడావిడేం లేదు, నీదంతా అనవసర భయం అంటూ కొట్టి పారేశాయి. దీర్ఘదర్శి మాత్రం మరునాడు పొద్దున్నే లేచి నీళ్లల్లో పాక్కుంటూ ఈదుకుంటూ ఎక్కువ నీరు ఉన్న చోటకి నది మధ్యలోకి వెళ్ళిపోయింది. అక్వేరియంలోని ఫిష్ లాగా ఇట్లా అట్లా ఈదుకుంటూ వెళ్ళిందా? తన చేతి వేళ్లను నాలుగింటినీ కలిపి పైకి కిందకి ఆడిస్తూ అడిగాడు బన్నీ. అవును, అచ్చు అలాగే అన్నారు తాతగారు. రెండు రోజుల్లో అనుకున్నట్టుగానే చేపలు పట్టేవాళ్లు రానే వచ్చారు. వచ్చి నీళ్లల్లో వల విసిరారు. ఈ రెండు చేపలు కూడా ఆ వలలో చిక్కుకుపోయాయి పాపం. ఆ జాలరి వల తీసి చేపలన్నింటినీ బయట వేస్తున్నాడు. రెండో చేప చచ్చిపోయిన దానిలాగా ఊపిరి బిగబట్టి యాక్షన్ చేసింది. దాన్ని చూసి, ఇది ఇప్పుడే చచ్చింది, వాడుకోవడానికి పనికిరాదు అని దాన్ని దూరంగా గిరవాటు వేశాడు. అక్కడి నుంచి అది మెల్లగా తప్పించుకుని బ్రతుకు జీవుడా అంటూ నీటిలోకి పారిపోయింది. మూడో చేప మాత్రం తప్పించుకోవడం చేతగాక జాలరి చేతులకు చిక్కింది. విన్నావు కదా, దేనికైనా ముందు జాగ్రత్త పడాలి, లేకపోతే ఆ సమయంలో తెలివితేటలను ప్రదర్శించాలి. ఆలోచించకుండా మెదలకుండా ఉండకూడదు, తెలిసిందా? ఇంక పడుకో, పదిన్నర అయిపోయింది టైము అన్నారు తాతగారు. గుడ్ నైట్ తాతగారు అని కళ్ళు మూసుకుని తాతగారి నడుం మీద ఒక కాలు, మెడ మీద ఒక చెయ్యి వేసి హత్తుకుని పడుకున్నాడు బన్నీ. మర్నాడు ఉదయాన ప్రయాణం కుదరలేదు. మధ్యాహ్నం నుంచి బయలుదేరి వెళ్ళాడు బన్నీ అమ్మా నాన్నలతో. దారిలో వాడు వేసే ప్రశ్నలకు జవాబులు చెప్పి అలసిపోయి, అబ్బబ్బబ్బబ్బా, ఇక కాస్త ఆగావంటే మీ తాతగారు నాన్నమ్మను బోల్డన్ని ప్రశ్నలు అడుగుదుగాని లేరా బన్నీ, సరేనా అన్నారు. వాళ్ళ ఊరు దగ్గర పడుతుంటే బన్నీని అడిగారు వాళ్ళ డాడీ, బన్నీ ఇది ఏ ఊరు అని. మనూరే లంక అన్నాడు బన్నీ. నిన్నెక్కడే వదిలేసి మేము వెళ్ళిపోతాం, ఇక్కడే ఉండు అన్నారు ఆయన. దానికి బన్నీ ఏం మాట్లాడలేదు. ఇంటి ముందు కారాగింది. అమ్మా నాన్నలతో పాటు ఇంట్లోకి నడవకుండా రోడ్డు మీద ఆగిపోయాడు బన్నీ. ముందుకు వెళ్ళబోయిన వాడల్లా ఆగి వెనుదిరిగి, రా బన్నీ, చీకట్లో నిలబడ్డావేంటి అంటూ చేయి పట్టుకుని వాణ్ణి ఇంట్లోకి తీసుకెళ్లబోయింది అమ్మ ప్రియ. ఇప్పుడే వస్తాను, ఫైవ్ మినిట్స్ అంటూ తాతగారి పాత ఇంటి వైపుగా అడుగులు వేశాడు. చీకట్లో ఎక్కడికిరా భూషణం అంటూ నౌకర్ని కేకేసి, బన్నీ చీకట్లో వెళ్తున్నాడు, చూసి తీసుకురా అని చెప్పి లోపలికి నడిచింది ప్రియ. రోడ్డు మలుపులో ఉన్న జువ్వు చెట్టు వంక చూశాడు బన్నీ. చెట్టు చుట్టూ కట్టిన అరుగు మీద ఎప్పట్లాగే మనుషులు కూర్చుని ఉన్నారు. అక్కడ వాడికి అందరూ తాతయ్యలే. రామయ్య తాత పిలవనే పిలిచాడు. ఓరోరోరు బన్నీ, ఎప్పుడొచ్చావురా దాదా అని. ఇప్పుడే వచ్చా అని చెప్పి ఇంకొంచెం ముందుకు నడిచాడు. వెంకటరత్నం తాతయ్య, ఏమిరోయ్ బుల్లి డాక్టరు, ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించాడు. ఇప్పుడే అని చెప్తూ పెంకుటింటి గడపలో ఆగాడు. రోడ్డు కంటే బాగా మెరకగా ఉన్న ఇళ్ళు ఇంటి ముందు ఆదోకుగా ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి వీలుగా మట్టి పోశారు. ఆ మట్టి మీద నుంచి నడుచుకుంటూ తలుపు నెట్టుకుని లోపలికి వెళ్ళాడు. పుష్కర స్నానానికి వెళ్ళడానికి వచ్చిన బంధువులు ఆడ మగ ఐదారుగురు వరండాల్లో మంచాల మీద కుర్చీలోనూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వెళ్ళి వాళ్ళ పెద్ద తాతయ్య పక్కలో కూర్చుని, తాత నేనొచ్చేశా అన్నాడు. ఆయనకి చూపు బాగా కనిపించదు, తొంభై ఏళ్ల వయసు ఉంటుంది. నేను వచ్చా అన్నమాట వినగానే ఆయన చప్పున బన్నీ అని పిలిచాడు. నేనే అన్నాడు. నీకోసం ఫ్రూట్స్ బ్రెడ్ తెచ్చాం, తిను అన్నాడు. ఆయన బంధువుల వైపు తిరిగి, వీడు మా మనవడు ప్రకాష్ కొడుకు, పేరు చిన్న వెంకటరాయలు, బన్నీ అని పిలుస్తాం. కొన్ని రోజులు ఇక్కడ పెరిగాడుగా, రోజు డాబా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేవాడు. సాయంకాలం చల్లబడగానే చెప్పులు తెచ్చి మంచం దగ్గర పెట్టేవాడు. చేతికర్ర తీసి ఇచ్చేవాడు. నా చేయి పట్టుకుని, తాత వాకిట్లో కూర్చుందాం రా అని పిలిచేవాడు. పగలు నా మంచం మీద చీమలు పాకితే దులిపేవాడు. వీడున్నప్పుడు బాగా కాలక్షేపంగా ఉండేది అన్నారు సంతోషం నిండిన కంఠంతో ఆయన. ఈ మాటలు విన్న పెద్దనాయనమ్మ కూడా బయటకు వచ్చింది. ఆమె నడుం వంగిపోయి ఉంది వార్ధక్యం వల్ల. ఆమెను చూడగానే బన్నీ తాను కూడా వంగి నడిచి అనుకరించేవాడు. ఇప్పుడు కూడా అప్రయత్నంగా ఆమెను చూడగానే లేచి వంగి నిలబడి రెండడుగులు వేసి మరలా మంచం మీద కూర్చున్నాడు. అది ఆమె చూసి నవ్వుకుంటూ, ఏయ్యా పటిక బెల్లం పెట్టనా, ఇదివరకు అడిగేవాడివిగా అంది. ఇప్పుడు ఇష్టం లేదు అన్నాడు బన్నీ. ఇంతలో వేరెవరో బంధువులు లోపలికొచ్చారు. ఏటిపాయ మనకి దగ్గరలోనే ఉంది, ఇక్కడే పుష్కర స్నానాలు చేసి అందరం కలిసి భోజనాలు చేద్దాం అని కబురు చేయడం వల్ల తెల్లవారి స్నానానికి బంధువులు ఆ రాత్రికి ఒక్కరొక్కరే చేరుకుంటున్నారు. బన్నీ మెల్లగా బయటకొచ్చాడు. తమ ఇంటికి వెళ్లే దారిలో ఇంకో పెద్ద తాతయ్య గారిల్లు. వరదల భయం లేకుండా ఎత్తుగా కట్టబడిన ఇల్లు కావడం వల్ల పల్లంలో నుంచి మెరకకు ఎక్కవలసి ఉంటుంది. ఆ తాతయ్య గారింట్లో వెలుతురు ఎక్కువగా కనిపించడం లేదు. అయినా సరే, తాత, సుబ్బయ్య తాత, నేను బన్నీని వచ్చాను అని గట్టిగా అరిచాడు. ఓరి బుడత, ఈ చీకట్లో వచ్చావా అని ఆ తాత అంటూ ఉండగానే భూషణం వచ్చాడు. ఏయ్ బన్నీ బాబు, ఇంటికి వెళ్దాన్రా, నేను తీసుకురమ్మంటున్నారు, ఇంట్లో కూడా రాకుండా ఇక్కడే ఉన్నావు, పద పద అంటూ తీసుకెళ్ళాడు. జానెడు బుడతడు చీకట్లో పడొచ్చి కనబడి వెళ్ళాడు పాపం అనుకుంటూ సుబ్బయ్య తాత లోపలికి నడిచాడు. భూషణంతో పాటు ఇంట్లోకి వెళ్లే బన్నీ కళ్ళు ఆవుదూడల మీదే పడ్డాయి. రెండు దూడలు పడుకునున్నాయి. వాటిని చేత్తో నిమురుతూ లోపలికి నడిచాడు. అయిపోయాయా పెత్తనాలు? ఊళ్ళోకొస్తే చాలు అందరూ ముందు వీడి గురించి అడుగుతున్నారు. ఊరంతా నీకు చుట్టాలేనా బన్నీ అన్నారు వాళ్ళ నాన్నగారు. నువ్వు వస్తావని చెప్తే నీ ఫ్రెండ్స్ సాయి, చిన్నారి ఇందాకనే వచ్చి వెళ్ళారు. నిద్ర రావడంలా? అన్నం ఎప్పుడు తింటావు? అమ్మా నాన్న లోపలికొస్తే నువ్వు ఒక్కడివే ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది వాళ్ళ నాన్నమ్మ. బన్నీ ముసలి తాత దగ్గరకు చెట్టు దగ్గరకు వెళ్ళుంటాడు. రోజు అక్కడేగా ఆటలాడేవాడు అన్నారు వాళ్ళ లంక తాతగారు. ఇక్కడ ఈ డాబా ఇంట్లో కూడా కొంతమంది బంధువులున్నారు. ప్రియ తన తోటి కోడలతో కలిసి బంధువులకు స్నానపానాల ఏర్పాటు చూస్తోంది. బన్నీ లంక తాతగారి ఒళ్ళో చేరాడు. మనవణ్ణి ఒళ్ళో ఉంచుకుని వాళ్ళ తాతగారు బంధువుల వైపు తిరిగి చెప్పసాగారు. వీడిక్కడ ఉన్నన్ని రోజులు మాకెంతో సంతోషంగా ఉండేది. ఏ చికాకులు గుర్తొచ్చేవి కాదు. బకెట్తో నీళ్లు తీసుకొచ్చి ఆవు ముందు పెడితే తను లోటాతో కొద్దిగా నీళ్లు తీసుకుని దూడ ముందు పెట్టేవాడు. నౌకరు వచ్చి మేత తేగానే నాలుగు పరకలు తీసుకెళ్లి దూడకు వేసేవాడు. ఆ దూడలు వీడి పాదాలు ఎక్కడ తొక్కివేస్తాయో అని భయపడేవాళ్లం అంటూ పైకి లేపి బన్నీని భుజాన వేసుకుంటూ అన్నం పెట్టమని అడుగుదాం పద అంటూ వంట ఇంటి వైపు దారితీశారు. మర్నాడు పొద్దున్నే అందరూ తయారై రేవు దగ్గరికే పుష్కర స్నానాలకి బయలుదేరారు. పూజలకు తర్పణాలకు కావలసిన సామాగ్రి అంతా తీసుకుని కొడుకులు, కోడళ్ళు, మనుమళ్ళు, మునిమనమళ్లతో సహా పెద్ద తాతగారు రేవు దగ్గరికి వెళ్ళి పుష్కర స్నాన కార్యక్రమం పూర్తి చేశారు. బన్నీ లాంటి చిన్నపిల్లల్ని మాత్రం నీళ్లలోకి దిగనివ్వలేదు. నీళ్ళంతా మురిగ్గా ఉన్నాయి, పిల్లలకు ఎలర్జీలు వస్తాయని. నేను మీ హాస్పిటల్కి వస్తాను, మందులిస్తావా అని అడిగింది ఒక ఆమె బన్నీని. ఏమాత్రం తణువుకోకుండా వాడు మందులకు డబ్బులివ్వాలి మరి అన్నాడు బన్నీ. వాడు చిన్నప్పటి నుంచి అంతే, మన నోట్లో మాట నోట్లో ఉండగానే వాడి నోట్లోంచి సమాధానం వచ్చేస్తుంది అంది చిట్టెమ్మ మా అమ్మ. ఇంటికి వచ్చాక పిల్ల బ్యాచ్ అంతా ఒక చోట చేరారు. ఆ శాంత్రో కారు మాదే అని ఒకటంటే, ఆ చెట్టు కిందున్న స్కార్పియో మాదే అని ఇంకొకటి చెప్తున్నాడు. బన్నీ ఫ్రెండ్స్ చిన్నారి, సాయి, రాజు వచ్చారు. చిన్నారిని చూడగానే వాళ్ళ నాన్నమ్మ అంది, రోజూ ఈ పిల్ల జడలు పీకి ఏడిపించేవాడివి బన్నీ, గుర్తుందా? ఏం కాదు, నేను అలా చేయలేదు అన్నాడు బన్నీ. ముందు వైపున అరటి చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. నేను ట్యూబు పట్టుకుని మొక్కలకు నీళ్లు పడుతుంటే చాలా పూలు పూస్తున్నాయే అనేవాడివిగా బన్నీ బాబు. మీ అమ్మమ్మ ఎప్పుడైనా చూడ్డానికి వస్తే తీసుకో, పూలు పెట్టుకో అనేవాడివి, గుర్తుందా అని అడిగింది వాళ్ళ నాన్నమ్మ. ఆ మాటలకు వాడు నవ్వుకోసాగాడు. పెద్దవాళ్లంతా పిచ్చాపాటీగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు.
బన్నీ వాళ్ళ పెదనాన్న కొడుకు సన్నీ ఇద్దరూ తాతగారికి చెరొక పక్కన నిలబడి ఉన్నారు. Sunny first class, Bunny U K G చదువుతున్నారు. సన్నీ అన్న ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడో నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటావో చూద్దాం. ఇద్దరూ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే చెరొక పెద్ద సైకిలే కొనిస్తానన్నారు వాళ్ళ తాతగారు. సైకిలు మేం కొనుక్కుంటాం, మాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, ఇద్దరికీ చెరొక చైను చేయిస్తే బాగుంటుంది అన్నాడు బన్నీ. ఆ మాటలు విన్న బంధువులంతా బిగ్గరగా నవ్వారు. <laughs> మీ తాతకి బాగా సమాధానం చెప్పావురా అని. పిల్లలిద్దరూ బంతి తీసుకుని అక్కడి నుంచి ఆడుకోవడానికి వెళ్ళారు. భోజనాలు పూర్తి కాగానే మధ్యాహ్నం నుంచి అందరూ తమ తమ ఊళ్లకు తిరిగి బయలుదేరి వెళ్ళారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి ఐదవ కథగా మా ఊరు అనే కథ విన్నారు. ఇటువంటి కథలు విన్నాక మన బాల్యంలో మన ఊరిలో మనం చేసిన అల్లరంతా దాదాపు ప్రతి ఒక్కరికి గుర్తొస్తుందనుకుంటాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ యొక్క అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ తరువాయి భాగంలో ఆరవ కథగా మూడు చక్రాల సైకిల్ అనే కథ విందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.